చిత్తూరు ప్రధాన శ్మశాన వాటిక కైలాసధామంలో బుధవారం నూతనంగా రెండు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన బర్నింగ్ యంత్రం ట్రయల్ రన్ నిర్వహించారు. Lions Club of Chittoor Gold మరియు చిత్తూరు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కైలాసధామం పెండింగ్ పనులను పూర్తి చేస్తున్నారు. ఇందులో భాగంగా అమర్చిన బర్నింగ్ యూనిట్ పనితీరును పరిశీలించారు. లయన్స్ క్లబ్ చిత్తూరు అధ్యక్షుడు నరేష్ రెడ్డి మాట్లాడుతూ దాతల సహకారంతో కైలాసధామం పనులను చేపట్టినట్లు పేర్కొన్నారు. దాతలు ముందుకు వచ్చి కైలాసధామం నిర్మాణానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. కైలాసధామం నిర్మాణాన్ని మొదటగా చిత్తూరు నగరపాలక సంస్థ చేపట్టిందన్నారు. అయితే కొన్ని కారణాల వల్ల ఈ ప్రాజెక్టును నగరపాలక సంస్థ పూర్తి చేయలేకపోయిందని తెలిపారు. తాము ముందుకొచ్చి దాతల సహాయంతో ఈ పెండింగ్ పనులను పూర్తి చేస్తున్నట్లు చెప్పారు. రెండు వారాల్లోనే ఈ ప్రాజెక్టును పూర్తి చేసి చిత్తూరు ప్రజల సేవల్లోకి తీసుకువస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల సభ్యులు సౌమినిరెడ్డి, ఆడిటర్ రమేష్, శ్రీనివాసమూర్తి, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
గొప్ప ప్రాజెక్ట్ చిత్తూరు పట్టణానికి రావటం మా అదృష్టం అనుకోవాలా. లయన్స్ క్లబ్, ఆర్యవైశ్య సంఘము వాళ్ళ మీద వేసుకొని రెస్పాన్సిబిలిటీ చాలా చాలా బాగా చేస్తూ ఉన్నారు. దానికి మా వంతు మేము సహాయం చేయటం అది మా అదృష్టంగా భావిస్తున్నాం. Wishing you all the best, Lions Club and Aryavysya Sangham. I hope you run it very successfully. I'm sure it be a great success in the years to come.
Chittoor municipal corporation వారి సహకారంతో Lions Club of Chittoor Gold మరియు చిత్తూరు ఆర్యవైశ్య సంఘం సంయుక్తంగా మేము ఈ చేస్తున్న ఈ ప్రాజెక్టు పేరు కైలాసధామం. ఇది ఈ ప్రాజెక్ట్ వల్ల ఉపయోగాలు మన పట్టణ ప్రజలకి ఏంటంటే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ క్రిమేషన్ అన్నమాట. ఒక బాడీని తీసుకొస్తే ఇరవై నిమిషాల్లో బర్న్ చేసి వాళ్ళకి ఆ క్రిమేషన్ పూర్తి చేయగలుగుతాం ఒక ట్వంటీ మినిట్స్లో, అతి తక్కువ సమయంలో, అతి తక్కువ ఖర్చుతో కూడాను. ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ ఎందుకంటే దీంట్లో ఎక్కడ కట్టెలు వాడడం కాబట్టి ఈ చెట్లు నరకడం అనేది ఉండదు. నెంబర్ టూ వచ్చి పొల్యూషన్. పొల్యూషన్ స్మోక్ వల్ల చాలా పొల్యూషన్ ఉంటుంది మామూలుగా పొగ వల్ల. ఈ దీంట్లో వచ్చి లో లోయెస్ట్ పర్మిటెడ్ లిమిట్స్లో ఉంటుంది ఎమిషన్ టెస్ట్ అనమాట. సో పొగ అనేది శుభ్రంగా ఉండదు. తర్వాత ఖర్చు చూసారంటే గుంత తవ్వి బాడీని పూడ్చాలన్నా తర్వాత కట్టెలతో కాల్చాలన్నా అయ్యే ఖర్చులో ఫిఫ్టీ పర్సెంట్తో మనకు ఈ క్రిమేషన్ జరగబడుతుంది. ఈ క్రిమేషన్ ఈ కైలాసధామం మనం నామకరణం చేస్తాం దీనికి. దీంట్లో అదర్ అమ్యూనిటీస్ ప్రజలకి ఏంటంటే వచ్చిన పబ్లిక్ బాడీతో పాటు వచ్చిన పబ్లిక్కి వెయిటింగ్ హాల్ ఉంటుంది ఇక్కడ. వాళ్ళకి ఒక మినరల్ వాటర్ మంచినీళ్ళ సౌకర్యంతో కల్పిస్తున్నాము. జెంట్స్కి లేడీస్ విడివిడిగా టాయిలెట్స్ కల్పిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమం చేయగలిగే ఎవరు షవర్ చేసుకోవాలి, స్నానాలు చేసుకుని రావాలి వాళ్ళు కార్యక్రమం పూర్తి చేయడానికి, దానక్రమం చేయడానికి. దానికి ఒక షవర్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. దీంతో పాటు ఒక శివుడి విగ్రహము ఒక ఇరవై ఐదు అడుగుల ఎత్తుతో మనం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాము. సో పూజ కార్యక్రమాలు కూడా అక్కడ ఈ దహన కార్యక్రమాలు పాల్గొనవచ్చు. అలాగే ఆ లాకర్స్ కూడా, ఈ భస్మాన్ని, చితాభస్మాన్ని మేము ఒక ఆధార్ కార్డు కోడ్ చేసి దాన్ని లాకర్లో భద్రపరచడం జరుగుతుంది. వాళ్ళు అనుకున్నప్పుడు, కోరుకున్నప్పుడు వాళ్ళు ఇవ్వగలుగుతాము. సో మా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మనకు సహకరించిన మన ఆర్యవైశ్య సంఘం వాళ్ళు కానీ, చిత్తూరు పట్టణ ప్రజలు, వారాల్లోనే ఇది మొత్తం పూర్తి చేసి పెయింటింగ్, ఫ్లోరింగ్, టైల్స్ వేసేసి పబ్లిక్ సేవకి ఇది అందుబాటుకు వచ్చేస్తుంది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు కూడా ఎవరైనా దాతలు ఉంటే మాకు డొనేట్ చేస్తే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్లో ఎయిటీజీ ఎగ్జామ్షన్ కూడా వాళ్ళకి వస్తుందని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. సో గ్రానైట్ ఇచ్చిన మన గ్రానైట్ ఫ్యాక్టరీ దాతలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీ అందరి తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
దీనికి ఏమన్నా ఫీ పెడతారు?
దీనికి వచ్చి ఇప్పుడు లోయెస్ట్ ఫీజు ప్రస్తుతానికి మేము ఒక ఆరు వేలు అనుకుంటున్నాము. అంతే కూడా అవ్వచ్చు. గ్యాస్ ప్రైజెస్ బట్టి మనకు పెరగడం తగ్గడం ఉంటుంది. బట్ అతి తక్కువ మెయిన్ మెయింటెనెన్స్ వరకే తీసుకుంటున్నాం మేము. అది అనాథలకైతే టోటలీ ఫ్రీ చేస్తాం. అనాథ బాడీలు మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన, మన క్లబ్ వాళ్ళు, లయన్స్ క్లబ్ చాలా వస్తాయి అన్క్లెయిమ్డ్ బాడీస్, అవన్నీ కూడా మేము ఉచితంగా దానాలు చేస్తాం.
చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. చిత్తూరులో ఇంతకుముందు ఒక మనిషి మరణిస్తే దాన్ని మన శ్మశాన వాటికి వెళ్ళి అక్కడ దహనం చేయాలంటే చాలా కష్టమయ్యేది, చాలా ఖర్చుతో కూడిన పని. నెక్స్ట్ అక్కడ కావాల్సిన కన్వెన్స్ ఏమీ లేకుండా ఉండేది. అటువంటిది ఇంత అల్ట్రా మోడర్న్ టైప్లో ఈ గ్యాస్ దీంతో పెట్టడం చాలా గొప్ప గొప్ప అచీవ్మెంట్ అని చెప్పచ్చు. లయన్స్ క్లబ్ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మెయిన్గా మన ఆర్యవైశ్య సమాజంలో ప్రతి ఒక్క సభ్యులు ముందరొచ్చి వాళ్ళు ఎన్నో ఏండ్లుగా దీనికోసం పోరాడుతూ ఉన్నారు పాపం. అటువంటిది ఇప్పుడు వాళ్ళ కృషితో ఇది చాలా వరకు రూపుదిద్దుకునింది. ఇంత గొప్ప కార్యక్రమం చేసినందుకు ఇంకా నెక్స్ట్ జనరేషన్స్ కూడా మనం నిజమైన గిఫ్ట్ ఇస్తున్నట్లు భావిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.